అర్హతలెన్ని ఉన్నా ఆయనను మంత్రి పదవి వరించడం లేదు. పార్టీలో సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేగా ప్రజలకు చేరువైన నాయకుడు, ఆ నియోజకవర్గంలో తిరుగు ఎరుగని నేతగా పేరొందిన వ్యక్తి ఆయన. అందరికీ ఏదో ఒక ఇబ్బంది తెచ్చి సమస్య ఉన్నట్టు ఈయన్ని కూడా ఆయన ముక్కుసూటితనమే వెనక్కి నెట్టేస్తుందేమో అని అనిపిస్తోంది. ఈ కేబినెట్ విస్తరణలో ఆయనకు మంత్రి పదవిని ఇవ్వాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. అసలు ఆయన ఎవరు? అది ఏ నియోజకవర్గం? Watch the story.
ఆటోలను ముందుకోవాలి.
ఈ తాగుబోతు ముఖ్యమంత్రి ఎప్పుడన్నా ఒక్కసారన్నా పేదల గురించి ఆలోచించిందా అని అడుగుతున్నా.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం కాంగ్రెస్ ఎమ్మెల్యే Malreddy Rangareddy ఎదురులేని నేతగా ఎదిగారు. ముక్కుసూటిగా మాట్లాడుతూ అవినీతి అక్రమాలపై ఉక్కుపాదం మోపారు. భూ కబ్జాదారుల అగచాట్లను ఆయన నిలువరించారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ నేతలు చేసిన దోపిడీని అడ్డుకున్నారు. బరిలో ఉన్న ప్రతిసారి ప్రత్యర్థి పార్టీల నుంచి పోటీ చేసిన వ్యక్తులకు ఓటమి అంచులో గెలుపు ఎలా ఉంటుందో ఆ రుచిని చెవి చూపించారు. నియోజకవర్గంలో 30 ఏళ్లుగా పార్టీ కార్యకర్తలను, క్యాడర్ని కాపాడుతూ వరుసగా 3 సార్లు అంటే 2 సార్లు 2009 ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి పోటీ చేయగా 2014 ఎన్నికల్లో పార్టీ నిర్ణయానికి కట్టుబడి మహేశ్వరం నియోజకవర్గం సబితా ఇంద్రారెడ్డిపై పోటీ చేసి పరాజయం పాలైనప్పటికీ ముక్కువోని ధైర్యంతో పార్టీ నాయకులు, కార్యకర్తలతో రెండింతల శక్తిని కూడగట్టుకుని 2023 ఎన్నికల బరిలో నిలిచి మూడవసారి భారీ బంపర్ మెజారిటీతో గెలుపును కైవసం చేసుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి Malreddy Rangareddy భారీ మెజార్టీతో విజయం సాధించారు. తన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మంచిరెడ్డి కిషన్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థి Malreddy Rangareddy సుమారుగా 40,127 ఓట్ల మెజారిటీతో విజయ దుందుబి మోగించారు. ఈ విజయంతో తనకు మంత్రి పదవి ఖాయమని చర్చ జరుగుతోంది. తమ నాయకుడి ఓర్పు, క్రమశిక్షణ, పార్టీ కోసం చేసిన సేవలను గుర్తించి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలంటున్నారు కాంగ్రెస్ శ్రేణులు. 40,127 మెజార్టీ గెలిచిన వెంటనే మల్రెడ్డికి ఏఐసిసి వర్గాల అభినందనలు వెల్లువెత్తాయి. దీంతో మంత్రివర్గంలో స్థానం దక్కుతుందని ధీమా వ్యక్తం చేశారు. అయితే అనుకున్నట్టుగా ఆయనని మంత్రి పదవి వరించలేదు. మరోవైపు ఇప్పటికే వికారాబాద్ జిల్లా నుండి స్పీకర్గా ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ అరుదైన గౌరవం దక్కింది. మరి రంగారెడ్డి జిల్లా నుండి గెలుపొందిన ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిని విస్మరించడానికి కారణాలపై ఆయన సన్నిహితులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో 8 స్థానాల్లో 3 స్థానాల్లోనే కాంగ్రెస్ గెలుపు పొందింది. ఇబ్రహీంపట్నం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి భారీ మెజారిటీతో విజయం సాధించారు. అయితే రంగారెడ్డి జిల్లాలో 8 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో Congresss Party కేవలం 3 అసెంబ్లీ స్థానాలే గెలిచింది. సీనియారిటీ కోటాలో షాద్నగర్ నుండి వీర్లపల్లి శంకర్, కల్వకుర్తి నుండి కసిరెడ్డి నారాయణరెడ్డి, ఇబ్రహీం నుండి మల్రెడ్డి రంగారెడ్డిలు గెలుపొందారు. వీరిలో మల్రెడ్డి రంగారెడ్డి సీనియర్ నేత. గతంలో 1994 నుంచి 2004లో 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది. దీంతో ఆయనకు మంత్రి పదవి వస్తుందని ఆశించినప్పటికీ ఆ అవకాశం దక్కకపోవడంతో ఆయన కొంత అసంతృప్తితో ఉన్నారట. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా Telangana bureau chief Mahender Reddy phone in ద్వారా అందిస్తారు. మహేందర్ రెడ్డి.
సంజన, Malreddy Rangareddy ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఏదైనా సరైనా కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడతారు. చాలా ముక్కుసూటిగా ఉన్నటువంటి వ్యక్తిత్వం ఆయనది. సో అనేక దాదాపు 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ పార్టీకి బలోపేతానికి చాలా వరకు కృషి చేశారు. అయితే అనేక అర్హతలు ఉన్నాయి ఆయనకు, పార్టీలో ఏ పదవికైనా సరే అన్నట్టుగా ఉంటది. సో దాదాపు అర్హతలు ఎన్ని ఉన్నా కూడా ఆయనను మంత్రి పదవి మాత్రం భరించడం లేదు. దీంతో ఆయన క్యాడర్ లో కావచ్చు, మొత్తం జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు మొత్తం రంగారెడ్డి జిల్లాలో 8 స్థానాలు ఉంటే అవి 3 స్థానాలు, దాంట్లో ముఖ్యంగా సీనియర్ అయినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి అయితే గెలవడం జరిగింది. మరి మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి రావాలంటూ జిల్లా వ్యాప్తంగా కూడా ఆయన అభిమానులు కావచ్చు, దాదాపు అందరు కూడా భావిస్తున్నట్టు అవసరం అయితే కనిపిస్తుంది. మరి ఇప్పటికే ఆయన ఎమ్మెల్యేగా ప్రజలకు చాలా చేరువైన నాయకుడిగా కూడా చాలా వరకు మరి నియోజకవర్గంలో ఏదైతే కూడా ఏది కూడా ఆయనకు ఎదురయ్యే లేదన్నట్టుగా పేరొందినట్టు వ్యక్తి అనుకోవచ్చు. అయితే అందరికీ ఏదో ఒక ఇబ్బంది తెచ్చే సమస్య అయితే ఉన్నట్టు ఆయన కూడా ఆయన ముక్కుసూటితనమే మరి వెనక్కి నెట్టేస్తుందేమో అని అన్నట్టుగా అనిపిస్తుంది. మరి కేబినెట్ విస్తరణ జరుగుతున్నట్టు కేబినెట్ విస్తరణ కూడా ఈ మధ్య ఢిల్లీ కూడా వెళ్ళడం జరిగింది. మరి మొదటిసారి కేబినెట్ ఆయనకు చోటు దక్కుతుందన్న నేపథ్యం కనిపించింది. కానీ ఆయనకు చాలా నిరాశ వ్యక్తమైన పరిస్థితి కనిపించింది. మరి ఈసారైనా కేబినెట్ విస్తరణలో ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలన్నట్టుగా డిమాండ్ అయితే వెలువడుతున్నాయి. అసలు ఈ చర్చ దాదాపు నియోజకవర్గ వారీగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇబ్రహీంపట్నం కాంగ్రెస్ ఎమ్మెల్యే రంగారెడ్డి గురించి మాత్రమే మొత్తంగా కూడా చర్చ అయితే నడుస్తుంది. ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడతాడు, అవినీతి అక్రమాలపై ఎక్కువ పాదం అయితే మోపుతారు. ఇటు భూ కబ్జాదారులు కావచ్చు, వారి అధికారులు కూడా ఆయన నిర్వహించారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీ నేతలు చేసినటువంటి దోపిడీని ఎప్పటికప్పుడు ఎండగడుతున్న ఆ వ్యక్తి ప్రతి విషయంలో కూడా ఆయన చాలా క్లారిటీగా మాట్లాడతాడు.
పాయింట్ టు పాయింట్ ఉన్నటువంటి మాటలు మాట్లాడతాడు. ఏదైనా సరే అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. సో నియోజకవర్గ ప్రజలు కూడా ఏ అవసరం వచ్చినా దగ్గరుండి మరి అన్ని పనులు చేసేటటువంటి వ్యక్తిగా ఆయన పేరు ఉందండి. మరి ఇప్పటికైతే గతంలో ప్రత్యర్థి పార్టీ నుంచి పోటీ చేసిన వ్యక్తులకు కూడా ఓటమి అంచులు గెలుపు అయితే ఉంటుంది. మరి దాదాపు ఆయన చిన్న చిన్న మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. సో దాదాపు 30 ఏళ్ళుగా పార్టీని, పార్టీ కార్యకర్తలను, క్యాడర్ను కాపాడుకుంటూ వరుసగా 3 సార్లు, అంటే 2 సార్లు 2009 ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి పోటీ చేయగా 2014లో పార్టీ నిర్ణయానికి కట్టుబడి మహేష్ నియోజకవర్గంగా సబితా రెడ్డిపై పోటీ చేసి చెప్పలేదు. అయినా సరే అక్కడ కూడా ఆయనకు 2 నియోజకవర్గం మహేశ్వరంతో పాటు ఇటు ఇబ్రహీంపట్నం కావచ్చు, మొత్తం కూడా ఆయనకంటూ ఒక క్రేజ్ అయితే ఉన్నటువంటి వ్యక్తి. మరి 2019లో పార్టీ టికెట్ ఇవ్వడంతో బిఎస్ ఇంకో వేరే పార్టీ నుంచి కూడా పోటీ చేయడం జరిగింది. సార్ అంతా ఓకే, అయినా కూడా కాస్త అలకలు ఆ పార్టీలో ప్రతి పార్టీలో అలకలు సహజం. సో అయితే Malreddy Rangareddy ఓటమి గల కారణాలు అయితే చాలా వరకు ప్రత్యర్థి పార్టీలు కావచ్చు, బీఆర్ఎస్ మాన్యా మనం చూసుకోవచ్చు గతంలో. సో ఇవన్నీ కూడా కొన్ని ఉన్న పరిస్థితి కనిపించింది. అయినా సరే ఆయన ఎక్కడ కూడా నిరాశలో మొక్కవోని ధైర్యంతో పార్టీ నాయకులు, కార్యకర్తలు సో రెండింతల శక్తిని కూడగట్టుకుని ఎన్నికల బరిలో అయితే నిలిచాడు. ఇటు మూడోసారి మాత్రం బంపర్ మెజారిటీతో ఆయన గెలుపు ఖాయం చేస్తున్నాడు. సో రాహుల్ గాంధీ ఇటు ఏపీ కాంగ్రెస్ రాహుల్ గాంధీతో కూడా ఆయన చాలా కూడా ప్రశంసలు పొందిన వ్యక్తి. సో ఇప్పటికైతే మరి ఇంత భారీ మెజార్టీతో అయితే విజయం సాధించినటువంటి తన సమీప మంత్రి కిషన్ రెడ్డి కూడా దాదాపు ఆరోపణలు అయితే పెద్ద ఎత్తున ఉన్నాయి. మరి అలాంటివి ప్రతి నిత్యం కూడా అధికారం 2 సంవత్సరాలు దాదాపు 10 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఆ ప్రతి అంశంలో కూడా ధైర్యంగా ప్రతి అంశాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చిన వ్యక్తిగా Malreddy Rangareddy పేరే ఉంటుంది. అయితే ఇన్నాళ్ళు తమ నాయకుడి ఓర్పు, క్రమశిక్షణ, పార్టీ కోసం చేసిన సేవలు కూడా గుర్తించి మంచి అదే మంత్రి పదవి అయితే ఇవ్వాలన్నట్టుగా కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడ డిమాండ్లు అయితే వెళ్తున్నాయి. మరి 40,122 మెజారిటీతో గెలిచిన మల్రెడ్డి రంగారెడ్డికి ఏసీ వర్గాల నుంచి అభినందనలు పెద్ద ఎత్తున ఉన్నాయి, అలాగే ఆశీర్వాదాలు ఉన్నాయి. మరి మంత్రివర్గంలో స్థానంలో దక్కుతుంది గత మొదటిసారి దక్కుతున్న ధీమా అయితే వ్యక్తం చేశారు, కానీ అప్పుడు నిరాశ ఎదురైంది. మరి ఈసారైనా మంత్రి పదవి ఆయనకు దక్కాలన్నట్టుగా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు రంగారెడ్డి జిల్లా విభజన అయిపోయి దాదాపు వికారాబాద్ జిల్లాగా ఏర్పడింది. వికారాబాద్ జిల్లా నుంచి మనం చూసుకుంటే కొడంగల్ నుంచి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఆ వికారాబాద్ నుంచి స్పీకర్ గా ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ ఉన్నారు. సో మరి పక్క జిల్లాల నుంచి 2 బాధ్యతలు ఉన్నప్పటికీ రంగారెడ్డి జిల్లాల నుంచి ఉన్నటువంటి అవకాశం, అలాగే జిల్లా కోటాకు సంబంధించి కావచ్చు, జిల్లాలో సీనియారిటీ కావచ్చు, ఇవన్నీ అంశాలు పరిగణలోకి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మల్రెడ్డి రంగారెడ్డిని మంత్రి పదవి వరించాల్సింది. మరి దీంట్లో మరి ఇన్ని అవకాశాలున్నా, ఇన్ని అర్హతలున్నా మరి ఎందుకు ఆయనపై ఆయన విస్మరిస్తున్నారు, ఎందుకు ఆయనను మరి మంత్రి పదవికి రాకుండా అడ్డుకుంటున్నారు అనే దానిపైన అయితే చర్చ పెద్దగా నడుస్తుంది. సో ఇప్పటికైతే ఆయన కాస్త తీవ్ర అసంతృప్తితో ఉన్నప్పటికీ పార్టీ కార్యక్రమాలు కావచ్చు ఏవైనా సరే దాంట్లో చాలా క్లారిటీగా అన్నింటిలో కూడా పాల్గొంటున్నారు.
జిల్లాలో ఈ 8 స్థానాల్లో 3 స్థానాల్లో కాంగ్రెస్ గెలుపొందింది. మరి ఇప్పటికీ ఇబ్రహీంపట్నం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి భారీ మెజారిటీ అయితే గెలిచిన పరిస్థితి ఉంది. మరి ఇందులో సీనియారిటీని బట్టి కావచ్చు, జిల్లా కోట మనం అనుకున్నట్టు ఇవన్నీ కూడా గెలిచిన అవసరం ఉంది. ఇటు సీనియారిటీ కోటతో మరి షాద్నగర్ నుండి వీర్లపల్లి శంకర్, కల్వకుర్తి నుండి కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఇబ్రహీంపట్నం మల్రెడ్డి రంగారెడ్డి గెలుపొందారు. మరి వీళ్ళు మల్రెడ్డి రంగారెడ్డి సీనియారిటీ మాత్రం చాలా మనకు అందరికీ తెలిసిందే. 94 అదే 1994, 2004 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం అయితే ఆయనకుంది. మరి దీంతో ఆయనకు మంత్రి పదవి వస్తుందని ఆశించినప్పటికీ అవకాశం దక్కకపోవడంతో ఆయన కొంత అసంతృప్తి ఉన్నట్టుగా కూడా తెలిసింది. మరి ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి, అలాగే పార్టీలో ఎటువంటి ఇప్పటికైతే దాదాపు ఎవరైనా సరే ఎమ్మెల్యే కాగానే ఏదో ఉంటది, కానీ ఎలాంటి ఆయన పైన దాదాపు ఇవన్నీ విస్మరణ కానీ ఇవన్నీ ఏమి లేని వ్యక్తి. సో ఇలాంటి వ్యక్తికి ఎందుకు మంత్రి పదవి దక్కట్లేదు అనేటువంటి విషయం అయితే చర్చగా నడుస్తుంది. మరి రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపేట మండలంలో దాదాపు ఆయన చేస్తున్న విషయాలు ఒకటి మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పటికే ఆయన రంగారెడ్డి మంత్రి పదవి ఇవ్వాలని ఆయన అభిమానకులు 25 కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి విషయం కూడా మనకు తెలుస్తుంది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపేట మండలం కుత్బుల్లాపూర్ చెందినటువంటి ఈ సంధిలో రోహిత్ గారు ఉన్న వ్యక్తి ఇటు హయత్ నగర్ నుంచి కొంగరకల రావిరాల వరకు ఒక ఫ్లెక్సీతో ఆయన మీద అభిమానం చాటుకుంటూ మంత్రి పదవి రావాలంటుగా పాదయాత్ర చేస్తున్నారు. అనంతరం అక్కడి నుంచి సూర్యగిరి ఎల్లమ్మ దేవాలయం మల్రెడ్డి రంగారెడ్డికి పదిహేను ప్రత్యేక పూజలు కూడా ఆయన చేసిన పరిస్థితి. సో ఇలా ఎన్నో ఏళ్ళుగా కాంగ్రెస్ నమ్ముకొని పార్టీ బలోపేతానికి కృషి చేసినట్టు రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని రోహిత్ అయితే కోరాడు. మరి అలా చాలా మంది కూడా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటికీ మల్రెడ్డి రంగారెడ్డికి మరి ఈ కేబినెట్ లో మంత్రి పదవి దక్కుతుందా, మరి దక్కకపోతే మాత్రం మరి ఎలా, మరి పరిస్థితి ఏంటి, ఆయనను మరొకవేళ దక్కకపోతే మాత్రం విస్మరించే విధంగా విస్మరిస్తున్నారా లేక ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender. ఇటు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని ఆయన అభిమాని ఒకరు 25 కిలోమీటర్ పాదయాత్ర చేశారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మేట మండలం కుబ్దుల్లాపూర్కు చెందిన సందిల్లా రోహిత్ గౌడ్ హయాత్ నగర్ నుంచి కొంగర రవ్యాల వరకు ఫ్లెక్సీతో పాదయాత్ర చేశారు. అనంతరం అక్కడి సూర్యగిరి ఎల్లమ్మ దేవాలయంలో మల్రెడ్డికి మంత్రి పదవి రావాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ను నమ్ముకొని పార్టీ బలోపేతానికి కృషి చేసిన రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని రోహిత్ కోరారు. కాంగ్రెస్ అధిష్టానం ఇప్పటికైనా మల్రెడ్డి రంగారెడ్డి జిల్లా అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ మల్రెడ్డి సేవలను గుర్తించి సీఎం రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నారు.
Telangana అసెంబ్లీలో Telangana కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలు ఎవరైనా ఉన్నారు అని అంటే అసెంబ్లీలో ఇద్దరే ఎమ్మెల్యేలు సీనియర్ నేతలు ఉన్నారు. ఒకరు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఒకరు Malreddy Rangareddy గారు. 1994లో గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు సీనియర్లు. వీళ్ళిద్దరిలో ఒకరికి ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు గారికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలింది Malreddy Rangareddy గారు. సీనియర్ మోస్ట్ నాయకుడు ఎవరైనా ఉన్నారు ఇవాళ Telangana రాష్ట్రంలో అసెంబ్లీలో ఉన్నోళ్ళనంటే అందులో మొదటగా చెప్పుకున్న వ్యక్తి Malreddy Rangareddy గారు. Malreddy Rangareddy గారు లాంటి వ్యక్తి ఈరోజు మంత్రి పదవి లేకపోవడం వల్ల ఈరోజు ఈ గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో ముఖ్యంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో చాలామంది ఆయన అభిమానులు కానీ Congresss Party నాయకులు కానీ అందరూ తీవ్ర నిరాశకు గురవుతున్నారు. Malreddy Rangareddy గారు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని కాపాడి కార్యకర్తలకు అండగా ఉన్న నేత. మలక్పేట నుంచి మాల్ వరకు ఇవాళ హైదరాబాదు ఎల్లల అందరూ ఎంతోమంది వేల మంది కార్యకర్తలను తయారు చేసిన చరిత్ర ఈరోజు Malreddy Rangareddy గారికి ఉంది. Malreddy Rangareddy గారి పేరు చెప్తే కార్యకర్తలందరిలో అభిమానులందరూ పులకరించిపోతారు. Malreddy Rangareddy గారికి ప్రతిసారి ఈ పార్టీలో ఇబ్బందే పెడుతున్నారు. టికెట్ కోసం వెయిట్ చేయాలి, మంత్రి పదవి కోసం వెయిట్ చేయాలి.
అతి చిన్న వయసులో రాజకీయ ఒడిదుడుకులతోటి 82లో సర్పంచ్గా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఈ రోజుకు రాజకీయాల్లో వండుకుంటూ ప్రజా ఆదరణతోటి ప్రజలకు మెప్పుతోటి ఉండడం ఆయన యొక్క హర్షదగ్గ విషయం. అదేవిధంగా 3 పర్యాయాలు టికెట్ వస్తుంది వస్తుంది వస్తా అనుకుంటూ ఉండి 3 పర్యాలు టికెట్ జాప్యం చేసినా కూడా ప్రజలలో ఆదరణ ఉన్న వ్యక్తి Malreddy Rangareddy గారు. తక్కువ టైంలో ప్రచారాన్ని కూడా తిరగటం టైం లేకున్నా 40,000 పైచిలకు మెజార్టీతో గెలిచిన నాయకుడు అంటే, ప్రజాదరణ ఉన్న వ్యక్తి అంటే Malreddy Rangareddy గారు. 15 సంవత్సరాల నుంచి కార్యకర్తలు అండగా ఉంటూ ప్రతి కార్యకర్తకు నేను ఉన్నాని, ఓటమి ఉన్నా ప్రభుత్వం లేకున్నా ప్రతి కార్యకర్తకు ఎల్లవేళలా అండదండలతో ఆయన యొక్క వాయిస్తో ఏ ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, పోలీసు వాళ్ళని కానీ, ఆర్డీఓని కానీ, కలెక్టర్ని కానీ ప్రతి కార్యకర్తకు అద్దమ్మ రాత్రి ఫోన్ చేసినా నాకు యాపత్తు వచ్చిందంటే కార్యకర్త లీడర్ కన్నా ఎక్కువ పోయి ఆయనకు బాధలు చెప్పుకుంటే బాధలు తెల్లారిపోయిన నాయకుడు Malreddy Rangareddy గారు. క్యాబినెట్లో ఉన్నటువంటి నాయకులలో సీనియర్ నాయకుడు Malreddy Rangareddy కాబట్టి మా రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి లేదు కాబట్టి అతి తొందరలో మంత్రి పదవి ఇవ్వాలి. మా కార్యకర్తల మనోభావాలను దెబ్బతీయకుండా కాపాడాలి.
ఇక ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి గతంలో గెలుపొందిన వారు గతంలో కేబినెట్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకునే వారే ఉన్నారు. కొండ్రు పుష్పలీల చంద్రబాబు కేబినెట్లో, ఎంఎస్ లక్ష్మీనరసయ్య, ఇక నీలం సంజీవయ్య, కాసు బ్రహ్మానందరెడ్డి మంత్రివర్గాల్లో పనిచేసేవారే. వీరందరికీ మంత్రి పదవులు దక్కగా మల్రెడ్డి దక్కకపోవడం వెనుక ఏదో రాజకీయ ఎత్తుగడ ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మల్రెడ్డి రంగారెడ్డికి బీఆర్ఎస్లో అనేక మంది వ్యతిరేకులు ఉన్నారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ చేసిన దౌర్జన్యాలను మల్రెడ్డి అడ్డుకున్నారని అక్కసుతో ఇటు అధికార పార్టీలోని కీలక నేతలతో సన్నిహిత సంబంధాలు ఉండటం మూలంగానే మల్రెడ్డి రాజకీయ ఎదుగుదలను అడ్డుకుంటున్నారని, అందులో భాగంగానే మంత్రి పదవి దక్కకుండా కుట్రలు చేస్తున్నారని పలువురు మల్రెడ్డి సన్నిహితులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు